2024 నూతన సంవత్సరం సందర్భంగా దర్శిలో కళకళలాడిన పల్లెవనం పబ్లిక్ పార్క్. 2024 కొత్త సంవత్సరమును జనవరి 1 రోజున ఒక పండుగ వాతావరణంలో జరుపుకుంటారు. ఇందులో భాగంగా దర్శిలోని కుటుంబ సభ్యులు వారి పిల్లలతో ఆనందంగా గడిపేందుకు పల్లెవనం పబ్లిక్ పార్క్ ఒక అందమైన ప్రశాంతమైన వాతావరణంలా కనిపిస్తూ పిల్లలకు, చిన్నారులకు ఆడుకునే పరికరాలు ఇలా ఎంతో అందమైన వాతావరణంలో నిర్మించబడిన పల్లెవనం పబ్లిక్ పార్క్ ఒక్కసారిగా కుటుంబ సమేతంగా చిన్నారులతో రావడంతో ఆ పబ్లిక్ పార్క్ ఒక అందమైన వాతావరణాన్ని నెలకొంది. ఈ వాతావరణాన్ని చూసి తిలకించేందుకు దర్శిలోని ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని వారి యొక్క ఆనందాన్ని పార్కులో గడిపారు.
అదిగా అదిగా.